హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో తోటకూర వెల్లుల్లి కారం అండి. ఇలా వెల్లుల్లి కారంతో తోటకూర ఫ్రై చేశారంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అలాగే సింపుల్గా అయిపోతుంది. ఎప్పుడు చేసే తోటకూర కర్రీ కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, డిఫరెంట్గా టేస్ట్గా ఉంటుంది. ఆకుకూర అంటే ఇష్టపడని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారండి. దీని టేస్ట్ చూసారంటే అంత టేస్టీగా ఉంటుంది, సింపుల్గా అయిపోతుంది. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా ఇక్కడ నేను ఒక కట్ట పెద్ద కట్ట తోటకూరను శుభ్రంగా కడిగేసుకొని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. మరీ చిన్నగా అవసరం లేదండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కట్ చేసుకోవాలి. కంప్లీట్గా కడుక్కున్నాకనే కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక మిక్సర్ జార్ తీసుకొని దాంట్లోకి మూడు మీడియం సైజు ఉల్లిపాయలను కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేసుకున్నాను. ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఆ మిక్సర్ జార్లోకి వేసేసుకోవాలి. ఇలా పచ్చివే వేసుకోవాలండి. ఇలా వేసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి ఒక వెల్లిగడ్డను కంప్లీట్గా పొట్టు తీసేసి వేసుకోవాలి. అలాగే నెక్స్ట్ దీంట్లోకి మీరు తినే కారాన్ని బట్టి కారం వేసుకోవాలి. నేనైతే ఒక టేబుల్ స్పూన్ పైనే వేసుకున్నానండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని దీన్ని కొంచెం మెత్తగా, అంటే మరీ మెత్తగా చేయొద్దండి, కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. మనకు ఉల్లిపాయ వెల్లుల్లి కొంచెం పలుకులుగా తలుగుతూ ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అలా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అది వేడయ్యాక దాంట్లోకి రెండున్నర టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. అలాగే ఆవాలు, జీలకర్ర, పోపు దినుసులు వేసుకొని రెండు టీ స్పూన్ల మినపప్పు వేసుకున్నాను. మీరు కావాలంటే పెసరపప్పు అయినా వేసుకోవచ్చండి. ఒక ఎండుమిరపకాయను ఇలా తుంచుకొని వేసుకున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఒక టెన్ సెకండ్స్ లోపు ఫ్రై అయిపోతుంది. నెక్స్ట్ దీంట్లోకి కొన్ని పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఏ ఆకుకూరలోనైనా పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఇవి కొంచెం ఫ్రై అయ్యాక నెక్స్ట్ దీంట్లోకి ఒక టమాటాను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఈ టమాటా మొత్తం ఫ్రై అవ్వాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని టమాటా కొంచెం మగ్గే వరకు ఉడికించుకోవాలి. తోటకూరలో టమాటా తప్పకుండా వేసుకోవాలండి, మరీ ఎక్కువ కాదు, ఒకటి వేసుకున్నా సరిపోతుంది. టేస్ట్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ దీంట్లోకి కొద్దిగా ఇంగువ వేసుకుంటున్నాను. ఇంగువ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఇప్పుడు టమాటా కొంచెం మగ్గే వరకు ఇలా ఉడికించుకొని కొద్దిగా మగ్గింది అంటే ఇప్పుడు నెక్స్ట్ దీంట్లోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ ఉంది కదా, వెల్లుల్లి ఉల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని అదంతా ఆయిల్లో బాగా కలిసేలాగా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను. ఈ పసుపు కూడా దీంట్లో మొత్తం కలిసేలాగా బాగా కలిపేసుకొని మనకు ఆయిల్ అనేది కనిపించదు చూడండి. ఇలా పేస్ట్కి అంతా బాగా పట్టించాక ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకొని ఒక నిమిషం పాటు బాగా ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించాలండి. చూడండి, ఇలా కొంచెం దగ్గర పడుతుంది, ఇంకొంచెం గట్టిగా అవుతుంది. ఇలా ఒకసారి మొత్తం కలిపేసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి మనం ఆల్రెడీ శుభ్రంగా కడిగి తరిగి పెట్టుకున్న తోటకూర ఉంది కదా, దాన్ని ఇలా వేసుకోవాలి. వాటర్ కూడా ఏం లేకుండా పెట్టుకోవాలండి. ఇప్పుడు తోటకూర కంప్లీట్గా దీంట్లో వేసుకొని జస్ట్ ఒకసారి ఇలా కలిపేసుకోవాలి.
ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు నెమ్మదిగా కలిపేసుకున్నాక ఇప్పుడు మళ్ళీ దీనిపైన మూత పెట్టేసి రెండు నుంచి మూడు నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. చూడండి, మధ్య మధ్యలో ఇలా మూత తీసి ఒకసారి కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగు పడుతుంది. మనకు తోటకూర కూడా దాదాపుగా మగ్గింది, ఇంకొంచెం ఉడకాలి కాబట్టి మూత పెట్టేసి ఉడికించుకుందాం. ఒక నిమిషం తర్వాత మళ్ళీ మూత తీస్తే కలర్ కూడా చేంజ్ అయిపోయింది చూడండి. తోటకూర అనేది పూర్తిగా దగ్గర అయింది కదా, మన కర్రీ రెడీ అయిపోయింది అనమాట. ఒకసారి ఇలా మొత్తం అంతా కలిపేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. దీన్ని వేడి వేడిగా మీరు రోటీతో తిన్నా, చపాతీతో తిన్నా, జొన్న రొట్టెతో అయినా కూడా చాలా బాగుంటుంది. అన్నంతో కూడా టేస్టీగా ఉంటుందండి. మీకు చూస్తేనే తెలిసిపోతుంది ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. కాబట్టి ఈసారి తప్పకుండా మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా మీ ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చిందా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం.